ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే చిన్ని బాబుకి నాకు ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై చాలా ఈజీగా మంచి టెండర్గా ఎట్లా ఉంటుంది అన్నది నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే నేను ముందు కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటున్నా పక్కన. చికెన్ ఫ్రై కోసం అయితే నేను కళాయి అయితే పెట్టేసుకున్నా. ఇదిగోండి చికెన్, ఇది ఆల్రెడీ నేను మూడు సార్లు కడిగేసి మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో అదే వాటర్ పోసి కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఇట్లా వేసుకోవడం వల్ల చికెన్ మంచి టెండర్గా పీసు చక్కగా మంచి పిండి పిండిగా మనం తింటుంటే సూపర్గా ఉంటుంది. ఏదో రబ్బర్ ముక్క తింటున్నాము అట్లాంటి ఫీలింగ్ ఏమీ రాదండి. నార్మల్గా అయితే చికెన్ అట్లనే ఉంటుంది, ఏదో రబ్బర్ తింటున్నట్టుగా. అలా రాకుండా ఉండాలంటే మీరు ఇట్లా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని ఒక గంట తర్వాత చేసుకుంటే కర్రీ అయినా ఫ్రై అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే కళాయి పెట్టుకున్నా కదా, అందులో ఆయిల్ వేసుకునే ముందుగా మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకున్నాము. నేను స్కిన్ తీసుకున్నా అండి. స్కిన్ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మీ ఇష్టం, మీరు స్కిన్ ఇష్టం లేకపోతే స్కిన్ లెస్ తీసుకోండి. ఇప్పుడైతే చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. కొద్దిగా ఎందుకన్నానంటే మనం ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కాబట్టి చికెన్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కలిపేసుకుందాం. ఇందులో ఉన్న ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చి చికెన్ బాగా ఉడికే వరకు, అది దగ్గరకు అయ్యే వరకు మనం అయితే పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి, ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా. చక్కగా ముక్కలు కూడా దేనికి అది విడిపోతున్నాయి. ఇట్లా విడిపోయింది అంటే కనుక మనకి మంచి టెండర్గా ఉంటుంది చికెను. మనం తిన్నా కూడా పొడి పొడిగా అదే పిండి పిండిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అది ఫ్రై అయిపోయింది కదా. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఇందులో ఒక స్పూను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా కలుపుకుందామండి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. మనం ఇట్లా వేపుతుండగానే అది చక్కగా వేగిపోద్ది. అల్లం వెల్లుల్లి మంచి స్మెల్ వచ్చేస్తుంది, అసలు వెయ్యంగానే మంచి అరోమా వచ్చిందనమాట, ఎక్సలెంట్ ఫ్లేవర్. కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఫ్రై అంటే ఖచ్చితంగా కరివేపాకు ఉండాలి. నా దగ్గర పచ్చిమిర్చి లేదండి, అయిపోయినాయి. ఇందాక బయటికి పంపించినా కూడా పచ్చిమిర్చి అయిపోయినాయి అని చెప్పి వచ్చేసాడు అనమాట. లోడి వెళ్ళి అన్నీ తీసుకొచ్చాడు, వాడే తెచ్చుకుంటాడండి. ఇంకా నార్మల్ రోజు అయితే ఇంక మేమిద్దరం కానీ ఇంకా వెళ్ళం అనమాట. వీడియో కరివేపాకు కూడా వేసాం కదా, ఇదైతే ఫ్రై అయిపోయింది.
ఇదిగోండి.
అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ అయితే మనకు వచ్చేస్తుంది. ఆహా, గుమగుమలాడుతుంది అనమాట వంటగది. ఇప్పుడైతే మనం పసుపు కారం వేసుకుందాం అనమాట. సాల్ట్ నేను స్టార్టింగ్లోనే వేసాను కదా, పసుపు కారం కూడా ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
ఇదిగోండి పసుపు, అలాగే కారం కూడా వేద్దాము. చాలా ఈజీగా అయిపోతుందండి, ఏం లేదు. మనం చక్కగా రైస్ వండుకొని కొంచెం చారు పెట్టేసుకొని ఈ ఫ్రై చికెన్ ఫ్రై కనుక చేసేసుకుంటే చక్కగా కడుపు నిండా మనమైతే అన్నం తినొచ్చు. ఇదిగోండి చూసారు కదా ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు ఇందులో కలిపేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తాను. మిరియాల పొడి వల్ల టేస్ట్ ఇంకా దీని ఫ్లేవర్ అనేది ఇంకా మారిద్ది, మంచి స్పైసీగా వచ్చింది, ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది అనమాట. అందుకని కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి కలుపుదాం ఒకసారి. నాకు మాత్రం నేను ఇక్కడ ఉండి చేస్తున్నాను కదా, స్మెల్ అయితే ఇరక్కొట్టేస్తుంది. మీకు కూడా అర్థమవుతూ ఉండిద్ది. ఇది దీని కన్సిస్టెన్సీ చూస్తేనే తెలుస్తుంది ఇది ఎంత టేస్టీగా వచ్చింది అన్నది. ఇప్పుడు ఫైనల్గా అయితే గరం మసాలా వేసుకుందాం. ఇది మన సంజూరాజు కిచెన్లోనే ఇస్తామన్నమాట గరం మసాలా. మంచిగా అన్ని దినుసులు వేసుకొని నీట్గా చక్కగా చేస్తాం అనమాట. సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉండిద్దండి గరం మసాలా మాత్రం. ఇంకోండి మరి డబల్ అయిపోయింది అనమాట ఇది వెయ్యంగానే. ఇందులో అన్నీ కూడా అన్నీ మంచి మంచి ఫ్లేవర్ వేసామండి. ఏంటంటే కారం కూడా మనం రెడీ చేసుకున్నదేనండి. కారం నేనే చేస్తాను. కారం ఆడించిన తర్వాత నేను ఇంటి దగ్గర మసాలాలు అన్నీ డ్రై రోస్ట్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకొని, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకొని నీట్గా కలిపేసుకుంటాను. కారం కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఈ గరం మసాలా, ఈ గరం మసాలా కూడా మన సంజురాజ్ కిచెన్లోదే ఇదివరకు మనం సేల్ చేసాం. ఇప్పుడైతే గరం మసాలా చేయట్లేదండి, ఎందుకంటే మనకి కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది కదా, దానివల్ల గరం మసాలా అనేది ఆపాము. ఇంకా అన్నీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అలాగే మన దగ్గర చికెను, మటను, ప్రాన్స్, అలాగే పీతలు, గోంగూర బోటి, కొరమేను, ఇంకా మీరు ఏది కావాలంటే అది నాన్ వెజ్ పికిల్స్ ఉంటాయి. అలాగే మ్యాంగో, గోంగూర, గోంగూర పండుమిర్చి, నార్మల్ పండుమిర్చి, నార్మల్ గోంగూర, టమాటా, కాకరకాయ, చిక్కుడుకాయ, ఉసిరికాయ, అల్లం పచ్చడి, ఇలా అన్ని రకాల పికిల్స్ ఉంటుంది. కారం రెడీగా ఉంటుంది. డ్రై ఫిష్ కూడా అన్ని రకాలు అయితే ఉంటాయి. మీకైతే ఇక్కడ నెంబర్ ఇస్తుంది కదా, ఏమైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. త్రీ డేస్లో మీ ఇంటికి అయితే వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామా అన్నంతగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే మా ఆయన చాలా ఇష్టంగా తింటారు కొత్తిమీర. పిల్లలు కానీ మా ఆయన కానీ చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి, అందుకనే నేను ఎక్కువే వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే నేను ఆఫ్ చేసేసుకుంటా. దీని టేస్ట్ అన్నది మనం తర్వాత చూద్దాం, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చికెన్ ఫ్రై అది చేశాక ఇంకా నిన్న చర్చికి వెళ్ళిపోయామండి. కొంచెం అర్జెంట్ పని ఉండడం వల్ల బయటకు వెళ్ళిపోయాము. బయటకు వెళ్ళి మళ్ళీ రాత్రి మేము వచ్చి తినేసి పడుకునేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంక నేను అప్పుడైతే వీడియో తీయలేకపోయాను. ఇంకా ఇది రోజు మార్నింగ్ అండి, అంటే సోమవారం. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి, అంటే టూ డేస్ బ్యాకే స్టార్ట్ అయినాయి. ఇంకా వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంకెవరూ రాలేదు, సోమవారం నుంచి వెళ్తామని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా అందుకనేనండి ఈరోజు పొద్దున్నే అయితే లెగ్స్ అయితే రెడీ అయిపోయారు అనమాట. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా నా డైలీ రొటీన్ ఏమంటే ఇంకా పొద్దున్నే వీళ్ళని లేపి ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళంతటా ఇక వాళ్ళు రెడీ అయిపోతారు. ఇక లేపి వాళ్ళకి అన్నం తినిపించి పంపించాలండి. అన్నమైనా టిఫిన్ అయినా ఏదైనా కానీ తినిపించి పంపించాలి, లేదంటే పొద్దున్న అస్సలు అంటే అస్సలు తినరు. ఇంకా ఇంకా అందుకనే తినిపించేస్తున్నానండి. ఇంకా లోడి అన్న కొద్దిగా గసిరితే తింటాడేమో కానీ చిన్ని బాబు అయితే అస్సలు తినడు. ఇంకా ఇంకా వీళ్ళకి అన్నం తినిపించి పంపించిన తర్వాత నాకైతే చాలా పనులు ఉన్నాయండి. ఇంకా ఆర్డర్స్ అవి కూడా మనకి ఉన్నాయి, ఈరోజు చేసుకోవాల్సినవి అన్నీ ఉన్నాయి. కారం ఒకటి ప్యాకింగ్ ఉంది, కారం కూడా మనం ఆడిచ్చి తీసుకొచ్చేసాం అనమాట. నిన్న ఆడించుకొని తీసుకొచ్చానండి. ఈ పనుల వల్ల ఇంకా నిన్న బిజీ అయిపోవడం వల్ల మీకు చికెన్ ఫ్రై చేసిన తర్వాత వీడియో అయితే నేను ఇంకా పెట్టలేకపోయాను. ఇంకా కారం ప్యాకింగ్ అది చేయాలి, ఇవాళ డ్రై ఫిష్ క్లీనింగ్ ఉంది, అలాగే నాటుకోడి పచ్చడి ఉంది, ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మేము ప్యాకింగ్ పనిలోకి అయితే వెళ్ళిపోతామండి. ఇంకా ఇన్ని రోజులు అయితే సెలవులు కాబట్టి ఎప్పుడు లేచినా మనకేమో ఇబ్బంది అనిపించలేదు. ఇంక ఇప్పుడైతే ఇంకా డైలీ పొద్దునే లెగాల్సి వస్తుంది. ఇంకా ఇంకా ఐదింటికి లేచిపోవాలండి. నేనైతే ఈరోజు దోసకాయ పప్పు అయితే చేశాను పిల్లల కోసం. క్యారేజీలకి దోసకాయ పప్పు చేసి వడియాలు వేపు అయితే పిల్లలకి క్యారేజీలు అయితే పెట్టేశానండి. ఇంకా చక్కగా తినేశారు. పప్పు వేసి కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. తినిపిస్తే చాలు వాళ్ళకి చక్కగా అయితే తినేస్తారు. పప్పు కూడా చాలా బాగుంది అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళు తిన్నారండి. తినేసి అయితే స్కూల్కి బయలుదేరిపోతున్నాడు. ఇంకా లోడి అయితే లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా వాడైతే బయటకు వెళ్ళిపోయాడండి. చిన్ని బాబుది అయితే ఇంకా అవ్వలేదు. ఇంకా వీళ్ళకి పంపి పెట్టేసి పంపించేస్తాను. మరి మన దగ్గర అయితే చా అన్నీ ఉన్నాయండి. Dry fish, veg pickles, non veg pickles, అలాగే కారం అన్నీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మళ్ళీ మనకి వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. డ్రై ఫిష్ కూడా మనకి కొత్త స్టాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక మనం స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాం కదండి. మీరు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి. మీరు వాట్సాప్ ఆర్డర్ చేసిన త్రీ డేస్లోనే మీకు వచ్చేస్తాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.